ఫ్రెండ్స్, కుప్పకూలిన భవనం, ఇరవై ఐదు మంది ప్రాణాలు గాల్లో. ఈ విషయాన్ని తెలుసుకునే ముందు వీడియో అయితే మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. ఫ్రెండ్స్, ఎంతోమంది జీవనోపాధి కోసం దేశం దాటి వెళ్తుంటారు. మరి కొందరు ఇతర రాష్ట్రాలకు వెళ్ళి కూలి పనులు చేసుకుంటూ కుటుంబాన్ని పోషిస్తుంటారు. అయితే ఇలా జీవనం కోసం భవన నిర్మాణాలు, హోటల్స్, మాల్స్, ఫార్మా కంపెనీలు వంటి వాటిలో పనిచేస్తుంటారు. అయితే ఇలా పనిచేస్తున్న సమయంలో కొన్ని చోట్ల అనుకోకుండా జరిగే ప్రమాదంలో ఎంతోమంది కూలీలు దుర్మరణం చెందుతున్నారు. తాజాగా నిర్మాణంలో ఉన్న ఓ భవనం కుప్పకూలిపోయింది. ఈ ఘటనలో ఇరవై ఐదు మంది శిథిలాల కింద చిక్కుకున్నారు. ఒకరు మృతి చెందగా పలువురికి పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. ఈ ఘటన ఉత్తరప్రదేశ్లోని చోటు చేసుకుంది. పూర్తి వివరాల్లోకి వెళ్తే ఉత్తరప్రదేశ్లోని ముజఫర్ నగర్ జిల్లాలో జనసత్త పోలీస్ స్టేషన్ పరిధిలో ఓ ప్రాంతంలో రెండు అంతస్తుల భవన నిర్మాణం జరుగుతుంది. రోజూ కూలీ వచ్చి ఆ భవన నిర్మాణ పనుల్లో పాల్గొనేవారు. అలానే ఆదివారం కూడా కొందరు కూలీలు ఆ భవన నిర్మాణ పనులు వెళ్లారు. ఈ క్రమంలో సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు సమయంలో నిర్మాణంలో ఉన్న రెండు అంతస్తుల భవనం కుప్పకూలింది. దీంతో ఒక్కసారిగా ప్రాంతంలో పెద్ద పెద్ద హాహాకారాలు వినిపించాయి. ఇక ప్రమాదంలో శిథిలాల కింద ఇరవై ఐదు మంది కూలీలు చిక్కుకున్నారు. స్థానికులు ఇచ్చిన సమాచారంతో అధికారులు వెంటనే సంఘటనా స్థలానికి చేరుకున్నారు. ఇలానే శిథిలాల కింద చిక్కున్న వారికి కాపాడేందుకు సహాయక చర్యలు ప్రారంభించారు. శిథిలాల కింద ఉన్న పలువురు కార్మికులను బయటకు తీసి స్థానిక ఆసుపత్రికి తరలించారు.